హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఆనియన్స్తో అయితే పచ్చడి చేసుకోవచ్చండి. ఇగుండి ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, ఒక 3 వరకు. ఇవైతే మన కూర లేకపోయినా ఈ విధంగా ఆనియన్స్ ఉంటే మనం పచ్చడి చేసుకోవచ్చండి. ఇవైతే ఈ 3 ఆనియన్స్ అయితే నేను ఇప్పుడు కట్ చేసుకొని పచ్చడి చేసి చూపిస్తానండి మీకు. ఇగుండి ఈ విధంగా అయితే కట్ చేసుకుని అన్నీ కూడా చేసి చూపిస్తానండి ఇప్పుడు. ఇగుండి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, చూసారు ఈ విధంగా. ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే ఆనియన్స్ కట్ చేసుకోవాలండి సన్నగా. ఇగుండి ఇలా తిన్నగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోనండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇది వేడైన తర్వాత మనమైతే ఇగుండి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్ అయితే వేసుకుందాం ఇందులో. ఇవి కొంచెంగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అయితే ఇగుండి చింతపండును కూడా నేను నానబెట్టి ఉంచుకున్నాను చూడండి. కొంచెం అండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఈ విధంగా నానబెట్టుకోవాలి వాటర్లో. ఇప్పుడు ఇందులోని చూడండి కొంచెం ఫ్రై అయ్యింది కదా, చూడండి చిన్నది కలర్ మారితే చాలండి. ఇది కలర్ మారిన తర్వాత మనమైతే జీలకర్ర అవి వేసుకుందాం. చూడండి కొద్దిగా మనకి ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయండి, అయ్యాయి చూసారా. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇది ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే చిన్న ముక్క ఎండు కొబ్బరి వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల. ఇందులోనే కొద్దిగా కరివేపాకు అండి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకుందాం అండి. చూడండి ఇది మొత్తం కలర్ మారేంత వరకు ఇప్పుడు మనం వేసిన జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు మనమైతే కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందాం అండి. ఇది చూడండి, ఇది మొత్తం ఒకసారి పసుపు మొత్తం కూడా ఇందులో కలిసేటట్టు కలిపేసుకొని ఒకసారి మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఉంచుకుందాం అండి.
చూడండి, మూత తెరిచి చూద్దామండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే మనకి ఇదిగోండి ఈ విధంగా అయితే ఆనియన్స్ మగ్గి ఉన్నాయి, చూసారా. ఇప్పుడు ఇందులోని మీకు టేస్ట్కి సరిపడా మీరు కారం తినే బట్టి చూసుకొని కారం వేసుకోండి. చూడండి, కారం అయితే నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటానండి. ఇదిగోండి, కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నా పర్వాలేదండి కారం అయితే. కొంచెం ఎక్కువగా కారం అనిపిస్తే తగ్గించుకోండి. నేనైతే ఒక త్రీ ఆనియన్స్కి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నానండి, పెద్ద సైజు టేబుల్ స్పూన్ వరకు. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని ఈ కారం అనేది వీటికి పట్టినంత వరకు ఈ కలపండి మొత్తం ఒకసారి. ఇందులోని చూడండి, ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకునే చింతపండును కూడా వాటర్తో కలిపి వేసుకోండి. ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. చాలకపోతే ఇంకొంచెం తర్వాత వేసుకోవచ్చండి, కొద్దిగా వేసుకోండి. ఈ మొత్తం కూడా ఒక 3 మినిట్స్ మగ్గనివ్వాలండి. మీడియంలో ఉంచేసుకొని, ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ వరకు ఇది మొత్తం పట్టేటట్టు ఆనియన్స్కి ఈ పసుపు కారం మొత్తం అన్నీ పట్టేటట్టు ఒక 3 మినిట్స్ ఇలానే ఉంచేసుకోండి మూత పెట్టి. చూడండి, ఈ విధంగా ఇప్పుడైతే ఒక 3 మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచుకుందాం. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకోండి, లేకపోతే మాడుతుందండి కింద. చూద్దామండి ఆనియన్స్ మనకు ఫ్రై అయ్యాయా లేదు. చూడండి, మనకైతే ఆనియన్స్ బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లబడాక మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇది కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం కచ్చపచ్చగా పట్టుకోండి మిక్సీ అయితే. అలాగైతే మనకి రోటి పచ్చడిలాగా ఉంటుందండి ఇదైతే. చూడండి, ఒక 3 ఆనియన్స్ కట్ చేశాను కదా, ఇంత వచ్చిందండి చట్నీ పచ్చడి అయితే. చూడండి, ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకుందాం. వాటర్ కొంచెం కూడా వేసుకోకండి, ఎందుకంటే మనం చింతపండుతో వేసిన వాటరే సరిపోద్దండి మనకి. ఇదిగోండి, ఇదైతే మనం పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడైతే పోపు రెడీ చేసుకుందాం అండి. పోపు రెడీ చేసుకోవడానికి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు ఇవి మొత్తం వేసుకుందాం అండి. చూడండి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొంచెం కొంచెం వేసుకోండి. కొంచెం మినపప్పు అండి, కొద్దిగా శనగపప్పు. ఇందులోని ఒక 2 వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. చూడండి, ఒక 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇవైతే మంచిగా కలిపేసుకోవాలండి మొత్తం. ఇందులో అయితే కొంచెం కచ్చపచ్చగా ఒక 10 వెల్లుల్లి రెబ్బలండి, ఒక 10 వరకు తీసుకున్నాను. మీ ఇష్టం అండి. ఆనియన్స్ ఫ్రై చేసాం కదండి, అప్పుడు కూడా వేసుకోవచ్చు మనం వెల్లుల్లి రెబ్బలు తీసి. ఇదైతే నేను కచ్చపచ్చగా దంచుకొని ఈ పోపు దినుసుల్లో వేసుకుంటానండి పోపులో. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం హింగువ వేసుకుందాం. కొద్దిగా హింగువ వేసుకోండి ఇందులో. చూడండి, ఈ మాత్రం హింగువ వేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం కలర్ మారేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పచ్చడిలో అయితే ఇది వేసుకుందాం అండి. చూడండి, ఇది మనకైతే వేగిపోయింది పోపు అయితే. ఈ పోపునైతే మనం పచ్చడిలో వేసుకుందాం. ఇదిండి, పోపునైతే ఇందులో వేసుకోండి. కొంచెం ఎక్కువ మోతాదులో చేసుకుంటే కొంచెం ఇవి పోపు దినుసులు కొంచెం ఎక్కువగా వేసుకోండి. చూడండి, వేసుకున్నాం కదా, మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నేను సాల్ట్ వేసుకున్నాను కదండి. సాల్ట్ అయితే స్టార్టింగ్లో మనం ఆనియన్స్ వేసేటప్పుడు వేసుకున్నాను కదా, అదైతే మొత్తం సరిపోయిందండి ఈ ఆనియన్స్ పచ్చడికి అయితే. ఇప్పుడు ఇదిగోండి పోపు వేసుకున్నాం. మనకైతే ఇప్పుడు ఉల్లిపాయ పచ్చడి రెడీ అండి. ఆనియన్ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారా?
ఈ విధంగా వస్తుందండి. ఇది అన్నంలోకైనా చపాతీకైనా బాగుంటుందండి. ఇది టిఫిన్లోకైనా సరే బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి ఉల్లిపాయ పచ్చడిని. ఈ ఉల్లిపాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.